కోదండరామా గంగవ గంగా గంగ నడివరారు మరిగెట్టున్నాయి దానం మానవ ప్రాణి కోట్లకే నీరే ప్రాధారమమ్మ. శరణు శరణమాయంబారాని శంబావో రాని శంబావో రాని తన చూడు గంగా తల్లి గంగారోయమ్మ దేవి మాయమ్మ.
మాయమ్మ రాణి జంబావో రాణి జంబావో రాణి తనదోడు పోతూ నాకున్న గంగామాయమ్మ దేవి మాయమ్మ.
ఆ మేరు మేరాయే గంగా మేరాయే గంగా మేరాయే గంగా మేరుగల్ల యమలావాల పాలాయ గంగా పాలాయ గంగా.
మేరాయే గంగా మేరాయే గంగా మేలుగల్ల ఓ యమ్లావాడ పాలాయే గంగా పరమాయే గంగా.
ఆ ముందు మాయ వరకు ఓ లచ్చుమమ్మ ఓ లచ్చుమమ్మ మందలోన మేరా కొన్న మంద సౌడలమ్మ జయ ప్రకారమ్మ.
మాయమ్మ రాణి జంబావో రాణి జంబావో రాణి తనదోడు పోతూ నాకున్న గంగామాయమ్మ దేవి మాయమ్మ.
గంగా కోదండ రామా.
ఆ రాణి
పూర్వకాలం మందు దేవతల కష్టాలు మానవుల ఛాత్రాలు అయిపోతుంది. ఒకనాడు మందు వర్షకాలం మందు దాన మానవ ప్రాణి కోట్లకే నీరే ప్రాధారమమ్మ.
ఆ
గంగ కలిసి గద్దె శారదమ్మ కలిసి చెయ్యత ఏ ప్రభుత్వం వచ్చిన అనుక వర్షాలు కురితేనే ప్రజల కష్టాలు ఇక్కడ తీరుతున్నాయమ్మా. గంగ మర్యాద మరి ఇట్లుండగా దేవతల కష్టాలు మానవుల ఛాత్రాలు అయిపోతున్నాయి. ఒకనాడు మందు వర్షకాలం మందునైనా వా చిన్నవాడు దేవుడు మల్లల్లా ముందు ముందు పుట్టింది కొల్లాపురి పట్నంలో అడ్డములు గండములు కొట్టిండు కన్నడ మల్లయ్య పరమాత్ముడు మల్లల్లా.
ఆ
మరి ఒకనాడు దినమందు వర్షకాలం మందు అటువంటి ఆరుగురు అన్నలతోటి ఏరువాడి మల్లన్న వెళ్ళిపోతుండగానైనా ఆ శ్రీశైల వాసుడు మల్లల్లా అన్నదమ్ములతోటి ఏరు బాగా మంచుకొని పరమాత్మ పడబడ్డ కొల్లపురం పాకి చేసి పరమాత్ముడు మల్లన్న ఎయ్యన్న ఏరు తప్పది పదిహేను పాలు తప్పది ఆరుగురు అన్నలతోటి ఏరువాడి వెళ్ళిపోతుడు మల్లన్న. నల్లకి రాగల్లా అలనాడు రోజు రాజు మెరుతుండగా అలనాడు రోజు ఆడలతోటి పంచాయతీ వచ్చే పరమాత్ముడు మళ్ళా వెళ్ళిపోతున్నాడేమి. ముందు పోటు తాగని మోగ కోగల్లా కొల్లా తెలుసుకొని పరమాత్ముడు మళ్ళా అటువంటి తల్లిదండ్రులు యాది చేసి వెళ్ళిపోతున్నాడు మళ్ళీ ఏనైనా ఆ ఎన్నడ నాగలు దున్నవాడు నాగళ్ళు దున్నవాడు రామల్లయ్య పోటు దారుని అటువంటి మూగ కొల్లాగని అరకగట్టి అటు రామన్న లక్ష్మణ లక్క జోడు ఎట్లా కట్టి శ్రీశైలవాసుడు నాగలేడు బాపనల్ల పిల్ల అటువంటి కాపల్ల పిల్ల అటువంటి బాపనల్ల పిల్ల బాలారత్నంగి దేవి.
అమ్మ సవనలు బాయ వాడాని రామ రామ.
రామ రామ
కోటి నాయకుడు కూరల్ల పరమ పరమాత్మ మళ్ళీ అక్క జోడెట్ల కట్టుకొని దున్నుకుంటా వెళ్ళిపోతున్నాడమ్మా.
రామ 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 రామ.
మల్ల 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 మరి అటువంటి భూమి మురుగ చూసుకుంటే పోతే నల్ల బొంగలాల నా రోజుల కన్యకోగిల పుట్ట పార్వతమ్మ మొక్కు పోగి కన్యకోగిలకు తాళం వేసినప్పుడైనా ఆ నాగలి కన్యకోగిల పుట్ట తట్టేనా ఆ పార్వతమ్మ మండం అందే ఓ దేవుడా.
దేవుడు
అయ్యో అలనాడు దీనమందు శంకరుడు
అలనాడు దీనవంతు శంకరుడు
అమ్మ శంకరునికి కన్నీరు అందినా
శంకరుడు కాలేరు అందినారా
అమ్మ శంకరుడు కళ్ళ చూసే మనమంతుడు
శంకరుడు కళ్ళ
ఆకపుట్ట పెట్టి అరిచేతులు లంజం పెట్టి కళ్ళ కాటి పెట్టి కలియోడు లోకాలు కళ్ళ చూసే వరకు ఈ కన్నీరు ఎవరు కానీ పరమాత్ముడు మళ్ళా కళ్ళ చూసినాడా? కాపళ్ళు కష్టాలు పెడితే మళ్ళా ఏరువాడి వెళ్ళి వస్తుంటారు నారాయణ. పార్వతమ్మ ముక్కు పోగు తీసి కన్యకోగిల పుట్టకు నేను ముక్కు తాళం వేసినందుకు అటువంటి ముక్కు పోగు తాళం వేసినందుకైనా అటువంటి ఎండి చెమట తీసి అటువంటి బంగారు గొర్రెలు ఎండి పొడిలు వేసి అటువంటి సాగు పుట్టలు సవలక్ష మంది కన్యకోగిల పుట్టలు తోలినప్పుడే పార్వతమ్మ ముక్కు పోగు నేను తాళము చేసిన నాయన. మల్లన్న కాపులతోటి కష్టాలు పడి ఏరువాడు ఎల్లు వస్తుంటే అటువంటి నాగలు తరిగి ఎల్లు మరి చల్లడి ఎల్లుతున్నాయి. వాళ్ళకి తెలవక దెబ్బలు కొట్టబట్టేనా. పార్వతమ్మ నువ్వు వద్దంటే అటువంటి మొక్క పోగు తాళం వేపిస్తే ఇలా సాగు పుట్టలేని సవలక్ష మందనైనా నువ్వు వద్దంటే గొర్రెల గొర్రె వేస్తా, వద్దంటే అటువంటి బంగారు పొడలు ఎండి గొర్రెలు గొర్రె పార్వతమ్మ. అలనాడు రోజున అలనాడు శివపంత పురులు ప్రపంచం మీద పుట్టలేదు పుట్టినా నువ్వు వద్దంటే కోరుకున్న బామ పార్వతమ్మ. ఇలా సిరిశైల వాసుడే బామా నాగలి మొక్కు పోగుదల్లి ఎట్లు దల్లదిల్లుతున్నాయి బామా. అలనాడు రోజుల మరి అటువంటి పార్వతీ పరమేశ్వరులు పోయి ఏమంట కోరుకున్నారమ్మా. ఆ పరమాత్ముడు మళ్ళా అటువంటి నాగలు దున్నుకుంటే అటువంటి కాపల్ల పిల్ల పద్మా చిత్రాలు వేసుకుంటూ పోతున్నది. పొద్దుగాలు ఇద్దరు వేసే పొద్దుకి అన్నమల్లా రావాలని రామ రామ. అయ్యో బామా బామా పార్వతీ. అటువంటి అటువంటి కాపల్ల కష్టాలు కడదేరి పరమాత్ముడు మళ్ళా నాగలు దున్నుకుంటూ వస్తుండు. సవలక్ష మంద ఆ పుట్ట లోపల ఉన్నది. ఆ శ్రీశైల వాసుడు సవలక్ష మంద కాసేది వివలక్షంగా అటువంటి కోటి గొల్లలు పుట్టేది ఉన్నదమ్మా. ఉల్లి కంగలు కట్టిన కులపాడలు పత్తి కంకలు నూరు వరకు కులపాడలు పుట్టేది ఉన్నది. అటువంటి కురుమ గొల్లలు పుట్టేది ఉన్నది బామా. అక్క మాంకాలితే గొర్రెల మరి అటువంటి పరమాత్ముడు మల్లన్న కాసేది ఉన్నదమ్మా. ఆ పరమాత్ముడు మల్లన్న అలనాడు ఆ గొర్రెలు మరి అటువంటి కనకోగిల గుట్టలకి అటువంటి నాగలు తోడి గొర్రెలు బయటకు వస్తున్నాయి. ఆరర మాదేవ రారా మాదేవా. ఆ గొర్రెలు ఎల్లంగా ఆ పూదగమంటారా అమ్మ పుగులు పాడేనా ఆ అగులు పాడేనా అమ్మ పరమాత్మ మల్లనా ఆ వెనకలు చూసింది అమ్మ తోకలు తుమ్మయాడా గొర్రెలు ఎలవంటే అలలలల మల్లయ్య కన్న తల్లి కడపడుతుంది, చేసుకున్న భార్య డబ్బులు అడుగుతున్నదమ్మా. ఆ పార్వతీ పరమేశ్వరులు కొడుక మళ్ళీ గొర్రె కాసుకుంటాను బతుకమని చెప్పినప్పుడైనా సంవత్సరం అంతా సల్ల చేసిండు, నెలంతా చేసిండు పరమాత్ముడు. మన్నా అలనాడు సాకలింది వస్త్రం వద్దు, మంగళింది సగరం వద్దు కొడుక మల్లయ్యా నీవు. ఆ పరమాత్ముడు మల్లన్న ఇట్లా కొన్ని రోజులు గొర్రెలు కాసుకుంటా పరమాత్ముడు మల్లయ్యా అలనాడు రోజులు అగ్గి లేని మంద ఆగమైతుందని ఆ పరమాత్ముడు మల్లన్న మా మందను కాసుకుంటా ఉన్నాడు. శ్రీశైల వాసుడే మల్లన్న అగ్గి లేని మంద మరి అటువంటి కుక్క లేని మంద మరి గుడ్డి మంద అంటారు. అటనాడు రోజులు మరి అక్క మాంకాలితోటి మాటలు ఇచ్చిన శ్రీశైల వాసుడు మల్లయ్య ఆడదాని ముఖం చూడని అన్నాడు. అటువంటి మరి సాకలలో మరి చేత మరి బట్టలు తీసుకొని మంగళూరు మరి చేత మరి సగరం చేయించుకోనని మాంకాలితోటి మాట అన్నాడు. ఏ మల్లన్న ఒకనాడు దినమందు వర్షకాలం మందు పరమాత్ముడు మళ్ళా సముద్రం అంతా సల్ల చేసి ఎన్నెల బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు వచ్చి ఏమంటే చెప్పినారంట. ఏమందు సుఖం లేదు, పరమందు మోక్షం లేదు. అటువంటి పెళ్లి కాని వాడు పెత్తానం చేయరాదు, నలుగుట్ల పోయి నారాయణమూర్తి అన్నాడు. పెళ్లి కాని వాడు దానం చేయరాదు రామల్ల. ఒంటిగాడు పోయి వచ్చేటువంటి అలా నేర్పులు నేర్పినట్టు వాళ్ళ పరమాత్ముడు మల్లన్న మరి ఊరున్న చోట మరి కోరడంత ఉత్కం ఉండదు అన్నాడు. అటువంటి ఒంటి కాని పై అన్న మందకాడ వదిలిపెట్టి మగులా వెళ్ళిపోతున్నాడు. ఏ మల్లన్న ఆరన్న పడిలో పోతుంటే బొక్కల శ్రీ గోడ మీద అలనాడు మరి అలనాడు రోజుల్లో దేవి ఆ బొక్కల శ్రీ గోడ మీద బాబనోళ్ళ పిల్ల బాలారట్టంగి అయినా పన్నెండు ఏళ్ళది మన శ్రీ అమ్మ. అలనాడు శుక్రవారం సక్కని ఏడులో అటువంటి బాబనొల్ల పిల్ల బాల రట్టంగి తానం చేసి అటువంటి మరి జడకురులు ఇరబోసుకొని ఉన్నదైనా మల్లన్న మాలి కిందికి వెళ్ళిరా భగవంతుడా. అయ్యో మల్లన్న పోతముండు రామ రామ.
మల్లన్న పోతముండు రామ రామ
అమ్మా శ్రీశైలవాసుడమ్మ మల్లయ్య
శ్రీశైలవాసుడమ్మ మల్లయ్య
అమ్మ బొక్కల శ్రీ కోట మీదకెళ్ళిరా అమ్మ మాలి కిందికెళ్ళిరా దేవుడు కూడా.
దేవుడు కూడా
అయ్యో మల్లన్న పోతముండు రామ రామ.
మల్లన్న పోతముండు రామ రామ.
బాపనోళ్ళ పిల్ల బాలారట్టంగి దేవి కళ్ళవారు వచ్చింది ఏ తల్లి కన్నదో ఏల నాకు దేవి ఏల నాకు పెళ్లి కాదు అటువంటి మోహనం ఎత్తయ్యి అటువంటి బాపనోళ్ళ పిల్ల బాలారట్నంగైనా ఇక కళ్ళవార చూసినాదా బ్రహ్మకైనా తిరుమల ఎగురు ఆ పరమాత్ముడు మల్లన్న మరి అగ్గిలేని మంది ఆగమైతుందని అగ్గికంట వస్తే ఈ బాల సుడివాడు లేదు సుందరుంది పదారు వన్నే బంగారు సాయం ఉన్నది అమ్మా.
ఆ ఏ ఆ ఏ
ఇటుకలేకింత సింగారం ఉన్నాయి, బాల ఎంత సింగారం ఉన్నదోమే.
శుక్రవారం చక్కని గడియ లోపల బాల శృంగారం ఉన్నది. అటువంటి కలవ రేఖలున్నాయి. మల్లన్న కళ్ళవార చూసినాడా ఆ పరమాత్ముడు మల్లన్న నిమ్మకాయ అవతారం అయితే పరమాత్ముడు మల్లన్న అటువంటి సొప్పబల్ల రథం కట్టుకొని బాల రట్టంగి కళ్ళవార చూసింది. అటువంటి సొప్పబల్ల రథం నిమ్మపండు అవతారం అయితే పరమాత్ముడు మల్లన్న అటువంటి బాల రట్టంగి దేవి కళ్ళ మీదకి చూసినాడా. సన్నడి దారము తయారు చేసి మీద గుంజినాడు పరమాత్ముడు మల్లన్న మా తల్లి మరి అటువంటి బొక్కల శ్రీకోట మీద పొద్దేడు ఏనుగులు మా బడి ఏనుగులైనా పొత్తేడు పినిగలు మాపేడు పిల్లలు తిని అనుభవిస్తున్నదయ్యా. మా రట్టంగి వచ్చానంటే నీ ప్రాణం తీస్తుంది. అటువంటి యమకొండ రాక్షసి నీ ప్రాణం తీస్తాననేది బంగారు వల్లే అవతారం ఎత్తి గోడకు పెట్టిండు పరమాత్ముడు మల్లన్న బొక్కల శ్రీకోట మీద బాబనల్ల పిల్ల బాల రట్టంగి ఏమంట ఉన్నారా? ఆ సమయం లోపల వాట మరి యమకొండ రాక్షసి వచ్చినారా? ఆ పల్ల జడల పిల్ల జడ పట్టి కోసుతున్నాడమ్మా మల్లయ్యా. పట్టి పోతున్నాడు స్వామి మల్లల్లా. అలలల మల్లల్లా. లక్ష యాభై సంవత్సరాల నుంచి ఏ మనగాడ ప్రాణం తీయలే, ఇలా ప్రాణం తీసి శివరాత్రి మల్లన్న. మళ్ళా కలియుగం పుట్టమంత ఉంది, పెరగమంత ఉంది. అటువంటి ఊరున్న చోట ఉడకమంత ఉంది. అటువంటి కురమల్లు ఒట్టేది ఉన్నది. సముద్రం అంతా సల్ల చేసేది, ఎన్నెలంతా ఎన్ని చేసేది ఉన్నది. పాపనోళ్ళ పిల్ల బాలారట్నంగి దేవి మందకాడు తీసుకొని వచ్చిండు. అటువంటి ఒంటిగాడు భయ్యన్న మరి కళ్ళవార చూసినాడా? తమ్ముడా మల్లయ్య పోతే ఇప్పుడు ఒక్కరు పోయినా ఇప్పుడు నాలుగు చేతులు పోయి మరి అటువంటి రెండు చేతులు పోయి నాలుగు చేతులు వస్తున్నాయి. అటువంటి సాగరింటి వస్త్రం మనం మంగళింటి సాగరం వద్దను తమ్ముడా మల్లయ్య. ఇవాళ పాపనుల పిల్ల బాల రట్టంగి అటువంటి దేవుని బ్రహ్మదేవుడు బ్రహ్మ విష్ణుదేవుడు మైల పోలు రాసైనా అటువంటి ఉన్ని కంకర పోలు పుట్టేది బాబరాన్ని అటువంటి గర్భారణమ్మ పత్తి కంట పత్తి కంకర కట్టే వాళ్ళు నలుగురు పుట్టేది ఉన్ని కంకర వాళ్ళు నూట పాండవులు పుట్టేది ఉంది. ఆ తెల్ల గొర్రెను బట్టి పరమాత్ముడు మళ్ళా నాలునాడు రోజు మరి నా ఉన్ని చేసి కళ్యాణం చేసుకునేది ఉన్నది. ఆ దేవలోకం జరిగినట్టు ఇలా మానవలోకల పట్టణంలో భీమినారు గ్రామంలోన దవాడు వారు మరి తల్లిగారు పిలిచి తలంత బలగమంతా పిలిచి మళ్ళీ ఏదైనా అటువంటి బాలారట్నంగి దేవి ఆ పరమాత్మ మల్లన్నది కళ్యాణం చేస్తామని మల్లన్న ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను మనం ఆ పిల్ల పాపల సల్లంగా చూడమని దవాడి బాల మల్లేశ భాగ్యం అయ్యాల పరమాత్ముడు మా కొడుకు అనుకొని ఇలా మా మల్లన్న మా తండ్రి అనుకొని బాబనోళ్ళ పిల్ల మా తల్లి అనుకొని ఇలా కళ్యాణం చేస్తున్నది అమ్మా. నీ పేరేంది? చంద్రశేఖర్. బుజ్జి నీ పేరు? భవానీ. ఇవాళ మరి ఆ పరమాత్ముడు మా తండ్రి అనుకొని బాబనోళ్ళ పిల్ల మా కన్న తల్లి అనుకొని కొన్ని కంకర గడ్డ కుల బాణుల పరమాత్ముడు మా ఇయ్యాల మరి మా కుల గురువుకు మీరు ఇయ్యాల పరమాత్ముడు మల్లన్న మేము గొర్రెలు కాసినందుకైనా పరమాత్ముడు మళ్ళీ నిన్ను కష్టాలు వచ్చిన నిన్ను మరం అయ్యా. మెల్లగా అందరు లేవాలి ఇక.